Hi friends, welcome back to my channel. ఈరోజు బంగాళదుంపలతో సూపర్ టేస్టీ ఆలు టిక్కీలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి చాలా రుచిగా ఉంటాయి, చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకునే స్నాక్. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసిద్దాము. ముందుగా మూడు బంగాళదుంపలను ఉడికించుకొని పైన పొట్టు తీసుకోవాలి. ఈ దుంపలను గ్రేట్ చేసుకోవాలి. కావాలంటే మ్యాషర్తో మ్యాష్ చేసుకోవచ్చు, లేదా చేతితో మెదుపుకోవచ్చు. తురుముకుంటే ముక్కలుగా లేకుండా ఉంటుంది. ఇలా తురుముకొని ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పుదీనా, కొద్దిగా కొత్తిమీర, అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూను నిమ్మరసం, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, పావు స్పూను పసుపు, ఒక స్పూను ధనియా పౌడర్, హాఫ్ స్పూను జీలకర్ర పొడి, పావు స్పూను చాట్ మసాలా, పావు స్పూను మిరియాల పొడి, ఒక కప్పు బియ్యపిండి. బియ్యపిండి ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ పిండి సరిపోకపోతే మిగిలిన పిండిని కూడా వేసుకొని కలుపుకోవాలి. టిక్కీలు చేసుకోవడానికి సరిపడా కన్సిస్టెన్సీ రావాలి. ఇలా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని చేతికి నూనె రాసుకొని కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకొని ప్రెస్ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా ఉండేలాగా టిక్కీ షేప్లో వచ్చేలాగా రౌండ్గా చేసుకోవాలి. ఈ థిక్నెస్లో ఉండేలాగా చేసుకోవాలి. అలానే మిగిలిన పిండిని కూడా వన్ బై వన్ ఇలా టిక్కీలాగా చేసుకొని అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా చేసుకొని అన్నీ పక్కన పెట్టేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసి పెట్టుకున్న టిక్కీలను ఒక్కొక్కటిగా ప్యాన్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్యాన్కి సరిపడా పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కావాలంటే వీటిని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పైన కలర్ వస్తాయి, లోపల సరిగా ఫ్రై అవ్వవు. మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చాక వీటిని టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. అలానే మిగిలిన టిక్కీలు కూడా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఆలు టిక్కీలు రెడీ. ఇవి చాలా రుచిగా ఉంటాయి. వేడి మీద తింటే బాగా క్రిస్పీగా ఉంటాయి. వీటిని టొమాటో కెచప్తో తింటే చాలా బాగుంటాయి. ఈ ఆలు టిక్కీలను మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.